Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. So students and parents, JEE Mains 2026 సంబంధించి NTA మనకి అక్టోబర్లో రిలీజ్ చేసినటువంటి ఒక ప్రెస్ నోట్ ద్వారా చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ కొంత అయోమయానికి గురయ్యారనమాట. ఎందుకంటే ముందుగానే ఎప్పుడు కూడా NTA అనేది ఇట్లా అప్డేట్ చేసుకోండి అని చెప్పలేదు. కాబట్టి కొంత పేరెంట్స్, స్టూడెంట్స్ కొన్ని కొన్ని విషయాల్లో ఎంత ఎడ్యుకేట్ చేసినా కానీ కొన్ని డౌట్స్ అనేవి ఇంకా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఒక క్లియర్ కట్గా మీరు JEE mains 2026 apply చేసే ముందు మీకు ఏమేమి కావాలి, మీరు ఏ మిస్టేక్స్ చేయకూడదు, సర్టిఫికెట్స్ ఎలా ఉంటాయి, అంటే మనకి OBC, EWS, అదేవిధంగా UDID certificates ఇవి ఎలా ఉంటాయి, మనం ఎలా తీసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని కనుక పూర్తిగా చూసినట్లయితే, JEE mains apply చేసినట్లయితే మీకు ఎంతగానో ఈ వీడియో ఉపయోగపడే ఛాన్స్ ఉంది. సో అదేవిధంగా మనకు సంబంధించి మీరు JEE mains apply చేస్తున్నట్లయితే, అదేవిధంగా JEE మెయిన్స్తో పాటు ఇతర ఎగ్జామ్స్ కనుక మీరు రాస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి గైడెన్స్ మీకు ఏదైనా కావాలనుకున్నట్లయితే నా ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టొచ్చు. ఇప్పటివరకు మనం ఎంతోమంది స్టూడెంట్స్కి మన ఛానల్ ద్వారా గైడెన్స్ అనేవి ఇవ్వడం అనేది జరిగింది. మీరు కూడా ఈ ఇయర్ బీటెక్ అడ్మిషన్స్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ మన యొక్క సేవలు మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా మన ఛానల్ ముఖ్యంగా స్టూడెంట్స్ యొక్క స్కిల్స్ తెలుసుకొని ఆ స్కిల్స్ ఆధారంగా వారికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుందనే విషయాన్ని మనం మొట్టమొదటిగా యూట్యూబ్ ఛానల్ ద్వారా స్టార్ట్ చేసి ఎంతోమంది వందలాది మంది, వేలాది మంది స్టూడెంట్స్కి గైడెన్స్ ఇచ్చేసి వాళ్ళ కెరియర్ని మనం సెట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ ఈ స్కిల్ టెస్ట్ గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఈ స్కిల్ టెస్ట్ రాయడానికి ఐఐటి ఫౌండేషన్లో ఉన్న స్టూడెంట్స్, 8th class చదువుతున్నటువంటి స్టూడెంట్స్, ఇయర్ 10th class complete అవుతూ అదేవిధంగా ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతున్న స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ఈ టెస్ట్ రాసుకొని వారికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది ఏంటి అనేది కూడా మనకు మొత్తం విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకున్నారని కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. So students and parents, so ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ ప్రెస్ నోట్ ఏదైతే ఉందో ఈ ప్రెస్ నోట్ మనకి 29th సెప్టెంబర్న ఎప్పుడైతే మనకి NTA release చేసిందో అప్పటి నుంచి చాలామంది పేరెంట్స్ డౌట్స్ అన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా వాడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు, ఆధార్ కార్డు ఉంది కదా, Aadhaar card should be updated with correct name. Correct name అంటే మీకు అందరికీ తెలిసిందే, 10th క్లాస్లో ఏదైతే ఉందో అదే మనకు రిఫరెన్స్ అనమాట. 10th క్లాస్లో ఎలా ఉంటే అలానే మీ ఆధార్ కార్డులో నేమ్ ఉండాలి. At the same time date of birth అనేది కూడా 10th క్లాస్లో ఎలా అయితే ఉందో అలానే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఫోటోగ్రాఫ్ అనేది చాలామంది స్టూడెంట్స్ ఎప్పుడో చిన్నప్పుడు దిగుంటారు అనమాట ఆధార్ కార్డులో. కాబట్టి లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ అనమాట. 3 months back దిగిందైనా పర్లేదు, 3 months back update చేసిందైనా పర్లేదు, కానీ ఇప్పుడున్నటువంటి ఫేస్కి ఇది చాలా దగ్గరలో ఉండాలి తప్ప ఎప్పుడో ఓల్డ్ ఫోటోగ్రాఫ్ మాత్రం మీరు పెట్టుకోవద్దు. ఖచ్చితంగా ఫోటోగ్రాఫ్, అదేవిధంగా అడ్రస్ And father name. ఇప్పుడు చాలామందికి తెలిసి నాకు ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇప్పుడు కేర్ ఆఫ్ అని వస్తుంది తప్ప ఫాదర్ పేరు రావట్లేదు. సో దాని గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది మన ప్రాబ్లం కాదు, అది ఆల్రెడీ ఆధార్ అప్డేట్ చేస్తున్న వాళ్ళదే కాబట్టి అది ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళిపోతుంది కాబట్టి ఆధార్ నేమ్తో అంత ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ స్టూడెంట్ యొక్క name, date of birth, photograph మాత్రం ఖచ్చితంగా అప్డేట్ అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ అడ్రస్. రీసెంట్గా నేను కూడా ఒక వీడియో చేశాను. ఏమని చెప్పానంటే అడ్రస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడే మనకి సెంటర్ వచ్చే విధంగా, మనకి సెంటర్ పెట్టుకునే ఆప్షన్ లేదు అనేటువంటి విషయాన్ని కొన్ని పత్రికలు రాస్తున్నాయని చెప్పేసి ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియోలో కూడా చెప్పాను నేను, ఏదైనా మనకి ఎన్టీఏ చెప్తేనే ఫైనల్ అని చెప్పేసి. ఈరోజు ఎన్టీఏ కూడా ఆ న్యూస్ పేపర్లను నమ్మొద్దని చెప్పేసి, ఏదైనా మేము ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే తప్ప వాటినే నమ్మండి తప్ప మిగతా ఎటువంటి వార్తలు కూడా నమ్మొద్దని చెప్పేసి, వాళ్ళకు కూడా ఏది పడితే అది రాయొద్దని చెప్పేసి, మా సంస్థ యొక్క ప్రతిష్ట దెబ్బతింటుందని చెప్పేసి వాళ్ళను కూడా మందలించడం జరిగిందని చెప్పేసి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. దాంతోపాటు కేటగిరీ సర్టిఫికేట్ కూడా ఏదైతే ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ ఉన్నారో మీరు ఖచ్చితంగా కేటగిరీ సర్టిఫికేట్ మీరు ఈ ఇయర్ 2025 ఏప్రిల్ 1 తర్వాత తీసుకొని ఉండాలి JEE mains apply చేయాలంటే. ఎస్సీ ఎస్టీ వారికి అయితే పాత సర్టిఫికేట్ అయినా సరిపోతూ ఉంది, నో ప్రాబ్లం. సో ఇది ఖచ్చితంగా మీరు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి అప్లై చేసే ముందు మనకి కావాల్సిన డాక్యుమెంట్స్లో ముఖ్యంగా మీరు తీసుకున్నట్లయితే ఇప్పుడు దాకా మనం డిస్కస్ చేసాము ఆధార్ కార్డ్ అనమాట. ఆధార్ కార్డ్ డీటెయిల్స్, ఇందులో మనకి name, date of birth, address ఇవన్నీ కూడా మనకి చూసుకోవాలి. 10th class సర్టిఫికేట్లో ఉన్నట్టు ఉండాలని చెప్పుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనకి ఖచ్చితంగా valid email ID and phone number. మీరు ఈ ఫోన్ నెంబర్ మాత్రం మార్చొద్దు. అండ్ ఇది పర్టికులర్గా ఎవరైతే వాడుతూ ఉంటారో ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి. మెయిల్ ID కూడా మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు కూడా ఈ మెయిల్ ID వర్కింగ్ కండిషన్లో ఉండాలి తప్ప దీన్ని మీరు వాడకుండా ఉండకూడదు. అట్లా మీరు వాడకుండా పక్కన పెట్టేయకుండా ఉంచకూడదు, ఇది యాక్టివ్లో ఉండాలన్నమాట. కాబట్టి ఎందుకంటే మనకి ఓటీపీలు కావచ్చు, కమ్యూనికేషన్ కావచ్చు, త్రూ మొబైల్ అండ్ ఈమెయిల్ అడ్రస్తో వస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు మార్క్ షీట్ వచ్చేసి మీకు 10th class mark sheet, అదేవిధంగా ఎవరైతే ఆల్రెడీ డ్రాపర్స్ ఉన్నారో, లాంగ్ టర్మ్లో ఉన్నారో వాళ్ళకు వచ్చేసి మనకి 12th class mark sheet అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. కాబట్టి ఇది మీరు స్కాన్ చేసి పెట్టుకోండి. దీంతోపాటు ఇంకా మనకి కావాల్సిన డాక్యుమెంట్స్లో ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి మనకి ఫోటోగ్రాఫ్ అనేది ఖచ్చితంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మీ సిగ్నేచర్ అనేది కూడా జేపీజీ ఫార్మాట్లో ఉండాలన్నమాట. ఈ రెండింటిని కూడా మీరు స్కాన్ చేసుకొని ఈ ఫార్మాట్లో మీరు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఓపెన్ కేటగిరీ ఉంటారో వీరికి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఏమి ఉండదు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. ఎవరైతే మనకి ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే ఉన్నారో వారికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అయితే ఖచ్చితంగా వారు అడుగుతారు. దానికి సంబంధించినటువంటి నెంబరు, అదేవిధంగా డేట్ అడుగుతారు. కాబట్టి వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ అనేది ఈ ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ అయితే నేను చెప్పానుగా ముందుగా చెప్పినట్టుగా ఇయర్ మీరు తీసుకొని ఉండాలన్నమాట. సో ఈ డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా మీరు రెడీ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి అసలు సర్టిఫికెట్లు ఎలా ఉంటాయి ఇక ఒకసారి ఇక్కడ చూడండి. ఫ్యామిలీ ఇన్కమ్ అన్నప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఫాదర్ ఇన్కమ్ అగ్రికల్చర్ నుంచి ఇక్కడ 2,50,000 ఉందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ మదర్ ఇన్కమ్ ఈ కేసులో నిల్ అనమాట, 0. ఇది ఒక ఐఐటి స్టూడెంట్ తీసుకున్నటువంటి ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. సో ఇట్లా మన ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఫార్మాట్ ఉంటుంది మనకి. ఈ ఫ్యామిలీ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇది తీసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసారు కదా, ఇదే అనమాట నెంబర్. ఈ నెంబర్ ఇదే, ఈ నెంబర్ అడుగుతారు అనమాట మనకి. రేపు JEE mains apply చేసేటప్పుడు సర్టిఫికేట్ నెంబర్ అడుగుతారు. డేట్ ఆఫ్ ఇష్యూ కూడా ఇక్కడ సైన్ చేస్తారు అనమాట ఇక్కడ. కాబట్టి ఇక్కడ సిగ్నేచర్ చేయించినప్పుడు సైన్ చేసినప్పుడు ఆ డేట్ కూడా వేయించుకోండి. ఇది ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఫార్మాట్. మీరు వాళ్ళు ఇచ్చేవి కాకుండా ప్రింట్అవుట్ తీసుకెళ్ళి నాకు ఈ ఫార్మాట్లోనే కావాలని చెప్పి తీసుకోండి. ఇది ఫ్యామిలీ ఇన్కమ్ అనమాట, ఫాదర్ ఇన్కమ్ కాదు. ఈ JEE mains అడిగేది ఫ్యామిలీ ఇన్కమ్ కాబట్టి ఇది ఫ్యామిలీ ఇన్కమ్కి సంబంధించినటువంటి సర్టిఫికేటు. ఇది వచ్చేసి ఓబీసీకి సంబంధించినటువంటి సర్టిఫికేటు. ఖచ్చితంగా ఈ రెండు కూడా ఏం చెప్పాను మీకు నేను, ఏప్రిల్ 1, 2025 తర్వాత ఉండాలన్నమాట. ఏప్రిల్ 1, 2025. ఇది వచ్చేసి మనకి ఏదైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అడుగుతున్నారో యూనిక్ డిజబిలిటీ ఐడి అనమాట. సో ఇది అప్డేట్ చేసి ఉండాలి, రెన్యువల్ చేసి ఉండాలి. మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనమాట. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇక్కడ ఫోటోగ్రాఫ్ వస్తుంది, సిగ్నేచర్ ఆఫ్ the మనకి ఎవరైతే ఆఫీసర్ ఉన్నారో వాళ్ళ సిగ్నేచర్ ఉంటుంది, మీ డీటెయిల్స్ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ ఇచ్చారనమాట. చూడండి ఇక్కడ 5 acres land residential మనం చెప్పాం ఇదివరకు ఈడబ్ల్యూఎస్లో కండిషన్స్ ఏంటి, ఈడబ్ల్యూఎస్ రావడానికి కండిషన్స్ ఏంటి అని చెప్పేసి ఆ కండిషన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఇక్కడ డేట్ ఉంటుంది, సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, ఇవన్నీ కూడా పర్టికులర్ చూసుకోండి. సీల్ అయితే ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకున్నామంట. ఇలా మనకి సర్టిఫికేట్స్ అనేవి ఈ ఫార్మాట్లో మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ డౌట్స్ క్లారిఫై అయ్యాయి అనుకుంటాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఫోటో కూడా మీరు ఖచ్చితంగా ఈ బ్యాక్గ్రౌండ్ ఉంది కదండి, వైట్ అయితే ఉండాలి, ఖచ్చితంగా వైట్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ డైమెన్షన్స్ కూడా నార్మల్గా 3.5 నుంచి 4.5 సెంటీమీటర్స్ ఉండాలి. ముందుగా చెప్పినట్లుగా JPG are JPEG ఫార్మాట్లో ఉండాలి. ఫైల్ సైజ్ వచ్చేసి మనకి 10 KB నుంచి 300 KB వరకు ఉండాలి. బ్యాక్గ్రౌండ్ వైట్ అని చెప్పాను. అదేవిధంగా సిగ్నేచర్ ఉంది కదా, సిగ్నేచర్ అనేది ఫైల్ సైజ్ కూడా మనకి 10 KB నుంచి 50 KB ఉండాలి. And dimensions of the signature కూడా మనకి 3.5 సెంటీమీటర్స్ నుంచి 1.5 సెంటీమీటర్స్ ఉండాలన్నమాట. ఇది మనకి ఫోటో గురించి.
అదేవిధంగా సిగ్నేచర్ ఇలా తీసుకొని మీరు పెట్టుకోండి. ఇక్కడ చూసుకోండి అమ్మా, మీరు పాస్పోర్ట్ ఫోటో దిగేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి మనకి JEE mains ఏదైతే బ్రోచర్ ఉందో లాస్ట్ ఇయర్ బ్రోచర్లో ఉన్నటువంటి పాయింట్స్ అనమాట ఇవి. ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇయర్ మార్చి సేమ్ ఇదే ఇస్తాడు. చూడండి, 80% of your face should be visible అనమాట. మీకు స్పెట్స్ ఉన్నట్లయితే స్పెట్స్తోనే ఫోటో దిగండి, స్పెట్స్ తీసి మాత్రం ఫోటో దిగొద్దు, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎటువంటి ఏఐ జనరేటెడ్ ఫొటోస్ కానీ ఫ్యాబ్రికేటెడ్ ఫొటోస్ కానీ అవన్నీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఫామ్ కూడా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఈ సిగ్నేచర్లు, ఫోటోలు, ఈ సర్టిఫికేట్స్ మీద ఒక ప్రెస్ నోటే రిలీజ్ చేసింది అనమాట. కొంతమేర కొంచెం వీళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు ఇలాంటి విషయాల్లో, జాగ్రత్త పడండి. నెక్స్ట్ వచ్చేసమ్మా ఇక్కడ మీరు ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటోకి మన సాఫ్ట్ కాపీ ఉంటుంది కదా, ఈ సాఫ్ట్ కాపీ యొక్క నేమ్ వచ్చేసి మీరు ఫోటోగ్రాఫ్ అని ఇవ్వాలి. అది ఉత్తగా వదిలిపెట్టకండి, వదిలిపెడితే అది ఏదో ఫైల్ నేమ్ వస్తుంది అనమాట. అట్లా కాకుండా ఫోటోగ్రాఫ్ అని పెట్టుకోవాలి. అదేవిధంగా సిగ్నేచర్ ఉంది కదా, ఈ సిగ్నేచర్కి సంబంధించినటువంటి ఫైల్కి కూడా సిగ్నేచర్ అనేటువంటి నేమ్ ఇవ్వాలన్నమాట. మీరు ఇవి గుర్తుపెట్టుకొని మర్చిపోవద్దు. అట్లా పెట్టుకోకుండా మీరు ఉంచినట్లయితే మళ్ళీ రిజెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనకి ఏదైతే మనకి సర్టిఫికేట్స్ అనుకున్నామో JEE మెయిన్స్కి రిజిస్ట్రేషన్ అప్పుడు 10th class certificate అనుకున్నాం కదా, 10th class సర్టిఫికేట్ని కూడా పీడిఎఫ్ ఫార్మాట్లో మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ పేరు కూడా ఇక్కడ నేను ఇచ్చాను చూడండి, క్లాస్ 10th certificate అని చెప్పేసి అలానే ఇవ్వాలి మీరు. దాని యొక్క సైజు కూడా మీరు చూసుకోండి, 10 KB to 300 KB మధ్యలో ఉండాలి. అదేవిధంగా ఎవరైతే డ్రాపర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క 12th class అనమాట, ఆ మార్క్ షీట్ కూడా ఉండాలి, అది కూడా మీకు పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. 10 KB నుంచి 300 KB మధ్యలో ఉండాలన్నమాట. ఓకే, అండ్ ఎవరైతే ఇయర్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రాస్తున్నారో పాసింగ్ ఇయర్ 2026 అని మీరు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి వీటికి సంబంధించినటువంటి వివరాలు. ఇంకా ఐడెంటిఫికేషన్ ప్రూఫ్ కోసము రీసెంట్గా మనం ఒక మీకు చెప్పాను కదా, డెమో లింక్ ఒకటి ఓపెన్ చేశారు. ఎప్పుడు కూడా ఒక ఆధారే ఇచ్చేటోడు అనమాట. బట్ ఈసారి మనకి Aadhaar, PAN card, passport, identity proof అవి కూడా పెట్టచ్చు. బట్ ఆధార్ ఉంటే సరిపోతుంది. సో కాబట్టి నేను ఎక్కువ ఆధార్నే రికమెండ్ చేస్తాను. కానీ పాన్ కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్సు, పాస్పోర్టు ఇవన్నీ ఉంటాయి. బట్ ఆధార్ విత్ ఫోటోగ్రాఫ్ అనేది బెటర్ అనమాట. ఆ ఫైల్ నేమ్ కూడా అది పాన్ కార్డు పెడుతున్నట్లయితే పాన్ కార్డ్ నెంబర్ మీరు ఫైల్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ అయితే డ్రైవింగ్ లైసెన్స్ నెంబరు మీరు ఫైల్కి నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ అయితే last 4 characters of the passport అనేది ఆ ఫైల్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీకు ఇంత డీటెయిల్డ్గా ఎవరు చెప్పరు, మీకు ఫైల్ నేమ్ కూడా ఏమి ఇవ్వాలని చెప్పేది మనమే అనమాట. కాబట్టి ఒకసారి మీరు చూసుకోండి. ఇది ఇట్లా ఫైల్ నేమ్ అనేది కూడా ఏమి ఇవ్వాలనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు, ఎటు పడితే అట్లా ఇవ్వద్దు.
ఓకేనా? ఇక్కడ కూడా మీకు వచ్చేసి రిజిస్ట్రేషన్ అప్పుడు కూడా ఇక్కడ మనం అన్నీ యూటిలైజ్ చేసుకోవచ్చు. బట్ ఆధార్ అనేది మనం అందరం తీసుకుంటున్నాం కాబట్టి ఆధార్తోనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆధార్ లేని పక్షంలో వీటిని కూడా యూటిలైజ్ చేసుకుని మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పాస్వర్డ్ అనమాట. ఇక్కడ ఏంటంటే మీరు ముందు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేస్తారు. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత మీరు వచ్చేసి పేమెంట్ అనేది చేస్తారు అనమాట. కానీ ఇది మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో మిమ్మల్ని ఒక పాస్వర్డ్ జనరేట్ చేసుకోమని చెప్తారనమాట రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో. బట్ ఆ పాస్వర్డ్ కూడా చాలా జాగ్రత్తగా మీరు పెట్టుకోవాలి. పెట్టుకోవడమే కాకుండా గుర్తు పెట్టుకోవాలి. మీరు రేపు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసినా మీకు ఏ ప్రతి విషయంలో కూడా మీకు ఇది యొక్క పాస్వర్డ్ అనేది గుర్తుండాలన్నమాట. దాన్ని కూడా మీకు 8 to 13 క్యారెక్టర్స్లో ఉండాలి. Upper case, lower case, number, అదేవిధంగా ఇట్లా స్పెషల్గా ఇట్లాంటివంటి కొన్ని సింబల్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. కానీ అది ఎక్కడైనా రాసి పెట్టుకోండి నోట్బుక్లో, ఎందుకంటే మళ్ళీ మీరు మర్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అలా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. బట్ ఎందుకైనా మంచిది ఒక దగ్గర మీరు జాగ్రత్తగా ఈ యొక్క పాస్వర్డ్ని కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పాస్వర్డ్ మర్చిపోతే మనకు కొన్ని శాంపిల్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఆ శాంపిల్ క్వశ్చన్స్ కూడా మీకు రెగ్యులర్గా గుర్తునేటువంటి శాంపిల్ క్వశ్చన్స్కి అక్కడ మీరు అప్లై చేసేటప్పుడు ఇవ్వండి అనమాట. సో ఇట్లా మీరు వచ్చేసి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికి కూడా చాలామంది నేను చెప్పేది ఏంటంటే ఇంకా మీరు పూర్తిగా వీడియో చూడకుండా మీరు కామెంట్స్ అయితే పెట్టకండి కింద. నేను నాతో పాటు మిత్రులు చాలామంది కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు మీకు. అయినప్పటికీ మీరు వీడియో అనేది పూర్తిగా చూడకుండా సగంలోనే ఆపేసి క్వశ్చన్స్ అనేది అడుగుతున్నారు అనమాట. మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే ప్రతి విషయం కూడా వస్తూ ఉంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూసి మీకు ఉన్నటువంటి డౌట్స్ ఇంకా ఏమన్నా మీకు తీరకున్నట్లయితే అప్పుడు కామెంట్ చేయండి తప్ప వీడియోని అయితే పూర్తిగా చూస్తానని కోరుకుంటూ, సో మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటూ ఇంకా మీకు మరిన్ని వివరాలు అనేది JEE mains సంబంధించినటువంటి కాలేజీలు కావచ్చు, అప్లికేషన్ ప్రాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫర్దర్గా అందిస్తానని కోరుకుంటూ have a nice day, all the best for your bright future.